వల్ల ఇలా వెళ్తున్నాను, నా సంపాదన వల్ల ఇలా వెళ్తున్నాను, లేకపోతే నాకున్న పలుకుబడి వల్ల ఇలా వెళ్తున్నాను, నా బలం వల్ల వెళ్తున్నాను. ఆ మాట నీ నోటికి రాకూడదు. ఎలా వెళ్ళాలి? జ్ఞానం అంటే తన జ్ఞానులంటే తన జ్ఞానాన్ని బట్టి అతిశయపడతారు. "ఏ, నాకేంట్లే, I don't care, నాకు ఎవరున్నా లేకపోయినా నాకు తెలివి ఉంది చాలు, నాకు నా జ్ఞానం ఉంది చాలు, నేను ఏది చేసినా అది చెల్లుబాటు అయిపోద్ది కదా, నేను ఎలాగున్నా అది చెల్లుబాటు అయిపోద్ది కదా, నేను ఏం మాట్లాడినా అది చెల్లుబాటు అయిపోద్ది కదా, నేను ఏకంగా మాట్లాడతా, నేను తెలివిగా మాట్లాడతా, ఒకరు ఎవరైనా నా దగ్గరికి వచ్చి మాట్లాడినా వారు నోరు మూపించేట్టుగా జ్ఞానం ఉపయోగించుకుంటారని తెలివి గల వాడు అనుకుంటాడంట. అసలు తెలివి ఎక్కడి నుంచి వస్తుందండి? జ్ఞానము సర్వ సంపద ఆయనలో గుప్తమై ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఏం చేయాలి? తెలివి కావాలన్నా, జ్ఞానము కావాలన్నా ఆయన పాదాల దగ్గరికి వచ్చి ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను ఈ పాటి వాడు నాయన, ఎప్పుడో నేను తెలుసుకోకుండా ఉంటే చచ్చిపోయేవాడినేమో, మట్టికి మట్టిగా కలిసిపోయిన శరీరము, దుమ్ముకు దుమ్ముగా కలిసిపోయిన శరీరము, ఇప్పటికి ఏ పాటి వాడు